Hello everyone, welcome back to my channel. ఇంకా ఈ రోజైతే నేను వెన్నెల ice cream చేద్దామనేసి ఇంగ్రీడియంట్స్ అంతా పెట్టుకున్నాను. నేనైతే ఫుల్ క్రీమ్ మిల్క్ ఒక ప్యాకెట్, అలాగే కస్టర్డ్ పౌడర్, షుగర్ తీసుకున్నాను. మనకి ఈ 3 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు. ఈ మూడితోనే ice cream అనేది చేసేసుకోవచ్చు. ప్రాసెస్ అనేది చాలా సింపుల్, కానీ టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది మనకి ice cream ప్రిపేర్ అవ్వడానికి. కానీ ప్రతిరోజు మా పాప ice cream అంటే తనకు చాలా ఇష్టము, ప్రతిరోజు అడుగుతూ ఉంటుంది. అందుకనేసి ఒక చేసి పెట్టుకుంటే అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా తనకి ఇయ్యొచ్చు అనేసి నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. పాలు కొద్దిగా కాగిన తర్వాత ఒక 5-6 టేబుల్ స్పూన్ల పాలనైతే తీసి పక్కన పెట్టేసుకుందాము. పాలు బాగా చల్లారిన తర్వాత మనము దాన్నైతే కస్టర్డ్ పౌడర్ కలుపుకోవడానికైతే పక్కన తీసి పెట్టుకున్నాము. ఇంకొక పక్క పాలు కాగుతూ ఉంటాయి. ఇప్పుడైతే కస్టర్డ్ పౌడర్‌ని కలుపుకుందాము. పాలు చల్లారిపోయిన తర్వాత ఇట్లా 2 టేబుల్ స్పూన్ల వెన్నెల ఫ్లేవర్ ఉన్న కస్టర్డ్ పౌడర్ అయితే వేసుకొని మనకి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి దీన్ని. ఉండలు లేకుండా కలుపుకుంటేనే బెస్ట్. ఉండలు కట్టకుండా ఉండాలంటే పాలు చల్లారిపోయిన తర్వాతనే మనము ఈ పౌడర్‌ని వేసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా తర్వాత చూడండి, ఇక్కడ పాలు కూడా బాగా చిక్కబడుతున్నాయి. ఈ విధంగా చిక్కబడేంత వరకు కూడా, ఇంకా బాగా చిక్కబడేంత వరకు కూడా పాలని మీడియం ఫ్లేమ్‌లోనే అడుగంటకుండా మనము కాంచుకోవాలి. ఇంకా తర్వాత అయితే షుగర్‌ని కూడా అదే ఒక నేనైతే 1/4 కప్ కన్నా ఇంకా కొంచెం తక్కువ యాడ్ చేసుకున్నాను. ఇది మెజరింగ్ కప్‌తో నేను వేసుకున్నది. మాక్సిమం అంటే గ్రామ్స్‌లో అయితే ఒక 50 గ్రామ్స్ అయితే ఉంటుంది షుగరు. ఆ షుగర్ కూడా బాగా కరిగిపోయిన తర్వాత మనం అప్పుడే కలిపిన కస్టర్డ్ పౌడర్‌ని కూడా, కస్టర్డ్ పౌడర్ మిల్క్‌ను కూడా యాడ్ చేసేసుకుంటే, యాడ్ చేసుకున్న తర్వాత మనము బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది కస్టర్డ్ పౌడర్ మిల్క్ వేసిన తర్వాత పాలు తొందరగా చిక్కబడిపోతాయి. కాబట్టి దీన్నైతే కలుపుతూనే ఉండాలి. బాగా కలుపుకుంటూ అడుగంటకుండా మనము మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకునేసి కలుపుకోవాలి. దీన్ని పౌడర్ వేసిన తర్వాత. ఈ విధంగా కొంచెం చిక్కబడిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసుకునేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది బాగా చల్లారిపోవాలి. చల్లారిపోయే ముందు కూడా మనము ఈ విధంగా కలుపుకుంటూ చల్లార్పిస్తే బావుంటుందనమాట. ఎందుకంటే ఉండలు కట్టుకోకుండా ఉంటుంది లోపలంతా. చూడండి, ఈ విధంగా మనకి చల్లారిపోయిన తర్వాత కొద్దిగా చిక్కబడినట్టు తెలుస్తుంది కదా! ఈ విధంగా చిక్కబడుతుంది చల్లారిపోతే. కంప్లీట్‌గా కూల్ అయిపోయిన తర్వాత మనము దీన్నైతే ఒక బౌల్‌లోకి ట్రాన్స్‌ఫర్ చేసేసుకుందాము. మీ దగ్గర ఎయిర్ టైట్ బాక్స్ ఏదైనా ఉంటే గన ఎయిర్ టైట్ బాక్స్‌లోకి వేసుకోండి. నాకైతే ఈ బౌల్‌కి మూత ఉంది కాబట్టి నేనైతే ఈ బౌల్‌లోకి వేసుకుంటున్నాను. ఈ బౌల్‌లో వేసుకొని మనము దీన్నైతే ఒక 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్‌లో పెట్టుకోవాలి. ఈ విధంగా మనము మూత పెట్టుకునేసి ఫ్రిడ్జ్‌లో ఒక 2 అవర్స్ పెట్టుకొని, తర్వాత 2 అవర్స్ అయిన తర్వాత మనము ఓపెన్ చేసి చూస్తే చూడండి, మనకి కొద్దిగా లైట్‌గా కొంచెం గట్టిపడి ఉంటుంది. మరీ ఎక్కువగా ఏమి గట్టిపడి ఉండదు. కొద్దిగా లైట్‌గా చుట్టుపక్కల అంతా కూడా కొంచెం గట్టిపడి ఉంటుంది. ఇంకా ice cream అవ్వడానికైతే టైం పడుతుంది. కాబట్టి ఈ ఒక్కసారి అయితే దీన్ని <clears throat> లైట్‌గా మిక్సీకి వేసుకోవాలి.
మిక్సీ వేసేటప్పుడు మనము చాలా సేపు మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు. ఒక 2, 3 తిరుగుళ్ళు తిరిగితే చాలు. జస్ట్ ఒక 2 టైమ్స్ ఆన్ చేసి, ఆఫ్ చేస్తే చాలు. ఈ విధంగా మనకి పైనంతా కూడా బొరుగు వస్తుంది కదా! ఈ విధంగా బొరుగొచ్చేంత వరకు కూడా మనము మిక్సీ పట్టేసుకునేసి, మళ్ళీ కూడా ఇంకొక బాక్స్‌లోకైతే నేను ట్రాన్స్‌ఫర్ చేసుకుంటున్నాను. ఇది ఎయిర్ టైట్ బాక్స్, అందుకనేసి ఈ బాక్స్‌లోకి ట్రాన్స్‌ఫర్ చేసుకుంటున్నాను. దీని తర్వాత మళ్ళీ కూడా ఒక 6-7 అవర్స్ అయితే మనము డీప్ ఫ్రిడ్జ్‌లో పెట్టుకోవాలి. 6-7 అవర్స్ అయిన తర్వాత మళ్ళీ కూడా ఒకసారి మీకు టైం ఉంటే గన మళ్ళీ ఇంకోసారి సేమ్ ప్రాసెస్‌లో మిక్సీ పెట్టుకోవచ్చు. నేనైతే 2 టైమ్స్ వేసుకున్నాను. ఆ విధంగా మిక్సీకి వేసుకున్న తర్వాత ఇంకా కంప్లీట్‌గా మళ్ళీ మిక్సీకి వేసి మళ్ళీ ఫ్రిడ్జ్‌లో పెట్టి ఇంకా మళ్ళీ ఒక 4, 5 అవర్స్ ఉన్న తర్వాత నెక్స్ట్ డే అయితే ఇది ఓపెన్ చేసి చూస్తున్నాను చూడండి. మనకి ఎంత బాగా అంటే చాలా సాఫ్ట్‌గా అయితే ice cream అనేది రెడీ అయిపోయింది. ice cream టేస్ట్ అయితే చాలా బాగొచ్చిందనమాట. చాలా సాఫ్ట్‌గా, పర్ఫెక్ట్‌గా మనం బయట ఏ విధంగా ice cream తెస్తామో అలానే ఉంది. And vanilla flavour ice cream. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా బాగొచ్చిందనమాట. ఇంకా ఫైనల్‌గా అయితే నేను ఈ విధంగా కప్స్‌లోకైతే సర్వ్ చేసేసుకుంటున్నాను. నా దగ్గర స్కూపీ లేదు. అందుకనేసి ఈ విధంగా గరిటెతోనే వేసుకుంటున్నాను. మళ్ళీ అది vanilla ice cream మీద మనము మీ దగ్గర గాన టూటీ ఫ్రూటీ గాని ఉంటే వేసుకుంటే ఇంకా టేస్ట్ బావుంటుంది. నేను కూడా టూటీ ఫ్రూటీతో సర్వ్ చేసేసుకుంటున్నాను. నేను మా పాప ఇద్దరు కూడా సండే అయితే ఐస్ క్రీమ్‌తో చాలా బాగా ఎంజాయ్ చేశాము. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైమ్ నా ఛానల్‌ని చూస్తుంటే ప్లీజ్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. See you in the next video.